పర్యావరణ హితమైన వృక్ష సంపదను భవిష్యత్ తరాలకు అందించే బాధ్యతను సామూహికంగా సమర్థవంతంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న వనం మనం కార్యక్రమం ఏలూరులో పండగ వాతావరణంలో ప్రారంభమైంది. ఏలూరు పంపుల చెరువు ప్రాంతంలో వనమహోత్సవంలో భాగంగా శుక్రవారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, కమిషనర్ భానుప్రతాప్, ఇతర అధికారులు, కార్పొరేటర్లు మొక్కలు నాటారు. అనంతరం ఎమ్మెల్యే చంటి అక్కడున్న వారందరితో మొక్కలు నాటేందుకు కంకణబద్దులు కావాలని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ వనం మనం తొలి విడత కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి మొక్కలు నాటే కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని అన్నారు. ఇందులో భాగంగా ఏలూరు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి డివిజన్లోనూ దాదాపుగా నెల రోజుల పాటు నిర్వహించనున్న వనమహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని అన్నారు. ప్రతి ఇంటి ప్రాంగణంలో, ప్రతి కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటేందుకు సంసిద్ధులు కావాలని చెప్పారు. పర్యావరణ హితమైన వృక్ష సంపదను భవిష్యత్ తరాలకు అందించే బాధ్యతను సామూహికంగా సమర్థవంతంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని ఎమ్మెల్యే చంటి పిలుపునిచ్చారు. నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ఏలూరు నగరంలో ప్రతి డివిజన్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు ఎంఆర్డి బలరాం, కొట్టు మనోజ్, పలువురు కార్పొరేటర్లు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
మొక్కలు ఎంత అవసరం అనేది చంద్రబాబు నాయుడు గారు లోగడ 2014 నుంచి 19 వరకు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కొనసాగింపుగా ఇప్పుడు అన్నీ కూడా ఎక్కడైతే చాలా చోట్ల చెట్లను కొట్టేయడం జరిగిందో మళ్ళీ పర్యావరణాన్ని కాపాడాలి అని అంటే చెట్లు ఎంత అవసరం అనేది మనకి దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా తెలియజేస్తున్నారు. తప్పనిసరిగా అందులో భాగంగానే మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి కోటి మొక్కలను నాటడం అనేది జరుగుతుంది. దీంట్లో అందరినీ భాగస్వామ్యం చేసి అందరూ కూడా పాల్గొన్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమం ప్రతి ఏడు కూడా ఇదే విధంగా జరుగుద్ది. ఇది కూడా మరి నెలల పాట మరి ప్రతి నియోజకవర్గంలో కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు. అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా మన ఈ పాటికి ఇది మూడో కార్యక్రమం. మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా పర్యావరణం కోసం వాళ్ళు కూడా పాటుపడుతున్నారు. వాళ్ళకు కూడా అభినందిస్తూ ఎక్కడైతే మొక్కలు అవసరమో అక్కడ మనం అందరం కూడా చేసి రేపొద్దున రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రకృతి యొక్క విలువను తెలియపరచాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
దాదాపుగా కోటి మొక్కలు తొలి విడతగా మరి నాటాలని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, మరి మన ఏలూరు నగరంలో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని ఈ యొక్క మొక్కలు నాటేందుకు ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అవ్వాలి. మనం పర్యావరణాన్ని పరిరక్షించుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి దగ్గర, ప్రతి గడప దగ్గర, ప్రతి ఒక్క మరి ఈ యొక్క కార్యాలయాల్లో కానివ్వండి, అలాగే ఖాళీ స్థలాలు, పార్కుల్లో ఇటువంటి అన్ని రకాలుగా కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములయ్యి, ముఖ్యంగా విద్యార్థులు అలాగే అన్ని వర్గాల ప్రజలందరూ కూడా భాగస్వామ్యం అయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన ఏలూరు నగరపాలక సంస్థలో గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా గౌరవనీయులు ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ గారు, అదేవిధంగా పెదబాబు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర నగర ప్రముఖులకు, కార్పొరేటర్లకు, మీడియా మిత్రులకు, సహచర ఉద్యోగస్తులందరికీ కూడా నా స్వాగతం తెలియజేస్తూ ముందుగా మాట్లాడవలసిందిగా.
శాసనసభ్యులకు, మేయర్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మేయర్ గారికి, అలాగే అందరికీ కూడా, పాత్రికేయులకు, ఇతర ప్రముఖులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ.